సమావేశానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ Legislative Assembly Public Undertaking Committee Assistant Secretary Nagamunayya, సభ్యులు బొబ్బిలి ఎమ్మెల్యే రంగారావు, తెనాలి ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, పామర్రు ఎమ్మెల్యే కుమారరాజు, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి. ఫిబ్రవరి ఒకటి ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో మూడు వేల నాలుగు వందలు ఎకరాల్లో ఏర్పాటు అయిన ఆర్టీపీపీ ప్రధానంగా వాణిజ్య, వ్యవసాయ అవసరాలకు సంతృప్త స్థాయిలో విద్యుత్ అవసరాలను పూరించే నిమిత్తం ఆంధ్రప్రదేశ్ జెన్కో సంస్థ నిర్వహణలో అత్యంత ప్రసిద్ధిగాంచిన విద్యుత్ ఉత్పత్తి సంస్థగా పేరుగాంచిందని వివరించిన ఆర్టీపీపీ అధికారులు. సమావేశంలో ఆర్టీపీపీలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం నాటి నుండి ఇప్పటి వరకు నిర్వహణ, ఉత్పత్తి సామర్థ్యం, సాంకేతిక పురోగతి, ఎదురైన సవాళ్లు, సమస్యలు తదితర అన్ని అంశాలను పిపిటి ప్రెసెంటేషన్ ద్వారా తెలుసుకున్న కమిటీ చైర్మన్ రవికుమార్ ఆర్టీపీపీలో మ్యాన్ పవర్ కెపాసిటీ, ప్రస్తుతం పూరించిన ఉద్యోగాలు, ఖాళీ పోస్టుల వివరాలు, క్యాడర్ స్ట్రెంగ్త్, ఏ ఏ ప్రాతిపదికన నియామకాలు జరిగాయి, రెగ్యులర్, కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా జరిగిన జరిగిన నియామకాల వివరాలను అడిగి తెలుసుకున్న కమిటీ సభ్యులు. సంస్థలో విధులు నిర్వర్తించే ఉన్నతాధికారులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ ఉద్యోగ ధర్మంతో పాటు సామాజిక బాధ్యతను మరువకుండా సంస్థ పురోభివృద్ధి కోసం పాటుపడాలే తప్ప అలసత్వానికి తావివ్వకూడదని సూచించిన కమిటీ చైర్మన్. ఈ సందర్భంగా పలువురు ఆర్టీపీపీ ఉద్యోగులు వారి సమస్యలను విన్నవిస్తూ వినతులను అందజేయగా, అందుకు సంబంధించి వివరణ ఇవ్వాలని యాజమాన్యానికి సూచించిన కమిటీ చైర్మన్ కూన రవికుమార్ పీయూసీ కమిటీ నియమ నిబంధనలు, విలువలను గౌరవిస్తూ ఆర్టీపీపీ యాజమాన్యం విధులను నిర్వహించాలని సూచించిన చైర్మన్ కూన రవికుమార్. అనంతరం కమిటీ చైర్మన్ సభ్యులకు దుస్సాలువా, జ్ఞాపికలతో సత్కరించిన ఆర్టీపీపీ యాజమాన్యం, ఉన్నతాధికారులు. అంతకుముందు ఆర్టీపీపీలోని వివిధ యూనిట్లను, పలు విభాగాలను పరిశీలించిన పరిశీలించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో వివరాలను తెలుసుకున్న కమిటీ సభ్యులు. కార్యక్రమంలో పాల్గొన్న R T P P director P Ashok Kumar Reddy, R T P P C E G Vasudevarao, S E Somasekhar Reddy, R T P P factory manager M Siddaiah, E E Gurunath, సంబంధిత ప్లాంట్ల ఎస్ఈలు, డిఈలు తదితరులు.